घर घर तिरंगा, हर घर तिरंगा, घर घर तिरंगा, प्रति घर तिरंगा, घरों घरी तिरंगा, प्रत्येक घरी तिरंगा।
आसमान को पाना है, आसमां से आगे जाना है।
नए भारत की नई कहानी अब आसमां को सुना।
గౌరవనీయులు భారత ప్రధాని మోడీజీ పిలుపు మేరకు హర్ ఘర్ తిరంగా అన్న ఒక నినాదంతో ఈరోజు ఆర్మూర్ పట్టణంలో దాదాపు గోల్బంగ్లా, హుస్నాబాద్ కాలనీ, కమల్ నెహ్రూ కాలనీ మరియు వార్డ్ నంబర్ 33, 35, కౌటిగల్లి ఏరియాలు అన్నీ కూడా ఈరోజు జాతీయ పతాకాలను కూడా పంపిణీ చేయడం జరిగింది. అందరూ కూడా ప్రతి ఇంటిపైన కూడా త్రివర్ణ పతాకాన్ని గర్వంగా ఎగిరేసి స్వాతంత్ర సంబరాన్ని బ్రహ్మాండంగా జరుపుకోవాలని మోడీ గారు పిలుపు ఇచ్చారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా భాగస్వాములై ప్రతి ఒక్కరు కూడా తమ ఇంటిపైన త్రివర్ణ పతాకాన్ని ఎగురవేయవలసిందిగా మేము భారతీయ జనతా పార్టీ ద్వారా సవినయంగా కోరుచున్నాం. గత కొన్ని సంవత్సరాల క్రితం ఈ ప్రాంతం బ్రిటిష్ వారిచే ఏ విధంగా అణగదొక్కబడ్డది, మనం ఆ పోరాటంలో ప్రముఖులు ఏ విధంగానైతే పోరాడి మనకు స్వాతంత్రాన్ని సంపాదించి పెట్టిండ్రో ఇవన్నీ కూడా చరిత్ర యువతకు తెలియాల్సిన అవసరం ఎంతైనా కూడా ఉంది. కాబట్టి చాలా మట్టుకు యువత కూడా గత చరిత్రను కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. అందరూ కూడా దేశభక్తిని పెంపొందించుకొని ప్రతి ఒక్కరు కూడా తమ ఇంటిపైన త్రివర్ణ పతాకాన్ని ఎగురవేసి స్వతంత్ర సంబరాన్ని బ్రహ్మాండంగా జరుపుకోవాల్సిందిగా మనవి చేస్తున్నాను.